గజేంద్రన్ గారి నాయకత్వం, ఆకుల గజేంద్రన్ గారి నాయకత్వం, డీకే చైతన్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఆ, మన జనసేన పార్టీకి మన ఆకుల ఆకుల గజేంద్ర గారిని ఇన్వైట్ చేస్తున్నాను. ఆయన తప్పకుండా ఆ, మన జనసేన పార్టీకి నేను ఆ, ఆకుల గజేంద్ర గారికి ఆ, ఆఫీస్కి రావడం అనేది జరిగింది.
ఈరోజు నేను ఆఫీసు మార్చడం జరిగింది. గుడియాతం రోడ్ నుంచి మదనపల్లి రోడ్లకి నా ఆఫీసు మార్చడం జరిగింది. నా ఆహ్వానం మేరకు ఆమె ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా అన్ని కార్యక్రమాలను పోస్ట్పోన్ చేసి ఈ నా ఆఫీసు పూజా కార్యక్రమానికి రావడం మా ఆకులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను అనేసి కూడా. మా చాలా చాలా హ్యాపీ తల్లి వచ్చిందానికి తెలుస్తాను.
సారీ, లేట్ అయింది.
అమ్మా నువ్వు సారీ చెప్పకూడదు మా, మీరు వచ్చింది నాకు హ్యాపీ. రామ్మా అలా మా ఇటు పదమ్మా.
ఇక్కడ లేదు లేదు, పర్లేదు.
లేదా ఇట్లాంటి మా ఇట్లాంటి మా లేదమ్మా దయచేసి
ఎవరన్నా అది మీ వైఫా?
అవునమ్మా. గురు పౌర్ణమి దినం బాగుందని రెండు మూడు ముహూర్తము బ్రహ్మముహూర్తం అన్నారమ్మా. దానివల్ల అనుకోకుండా పూజ చేసిన సింపుల్గా ఎవరు చెప్పండి అంత మనం
మంచిది, మంచి కార్యక్రమం ఇదే. ఏ రోజైతే ఏముంది.
చేతుడా చేతు
ఓకే.
చేతున్నామన్నాడు బా.
మీరు వచ్చారు.
చిన్న పైకి రా, పైకి రా, పైకి రా.
ఇట్లా వచ్చారు కొంచెం పక్కన
చేతు కిందనే ఉన్నాడా? రమ్మను బా పైకి.
బాబు ఒక సైడ్ వచ్చేయండి అన్న. సామన్న కుదిరా అన్న, కొద్దిగా అందరూ కవర్ అయినా
పట్టుకోండి బా. కాదు బా, అందరూ వద్దమ్మా, కొంచెం పట్టుకో, చేత్తో పట్టుకోండి. పక్క ఎవరు
చైతన్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చైతన్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
వెడల్పు వస్తే అందరూ వస్తారు బా, వెడల్ వెడల్పు వస్తే అందరూ పడతారు.
చైతన్య గారి నాయకత్వం, చైతన్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య కారణం ఈరోజు పలమనేరు నడిబొడ్డులో ఆకుల గజేంద్ర అనే నేను పలమనేరు నియోజకవర్గమే కాదు, చిత్తూరు జిల్లా, రాష్ట్రం, ఐదు రాష్ట్రాలు కూడా నేను అందరికీ తెలిసిన వ్యక్తిని. ఈరోజు నేను ఆఫీసు మార్చడం జరిగింది. గుడియాతం రోడ్ నుంచి మదనపల్లి రోడ్లకి నా ఆఫీసు మార్చడం జరిగింది. ఈరోజు గురు పౌర్ణమి శుభ సందర్భంగా రెండు మూడు బ్రహ్మముహూర్తంలో పూజ జరగడం జరిగింది. ఆ పూజకు నేను నాకు సొంత చెల్లెల కంటే ఎక్కువ చైతన్య ఆదికేశవ గారిని నేను ఆహ్వానించడం జరిగింది. నా ఆహ్వానం మేరకు ఆమె ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా అన్ని కార్యక్రమాలను పోస్ట్పోన్ చేసి ఈ నా ఆఫీసు పూజా కార్యక్రమానికి రావడం మా ఆకులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నా అనేసి కూడా సగౌరవంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన నా తమ్ముళ్ళందరికీ కూడా నేను ఎల్లవేళలా ఇక్కడికి నా పైన ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ అందరినీ కూడా నేను నా సొంత బిడ్డల మారు చూసుకుంటా అనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ, అదేవిధంగా ఇక్కడ మన పలమనేరు నియోజకవర్గంలో నా పైన అభిమానం చూపించే ప్రతి ఒక్కరికి కూడా ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా అది నా బాధ, నా సమస్య, నా కష్టంగా తీసుకుని నేను వాళ్ళ వెనకాల పక్కన కాకుండా వాళ్ళ ముందర ఉండా అనేసి కూడా నేను మరొక్కసారి సగౌరవంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి చైతన్య ఆదికేశవ నాయుడు గారు మన పలమనేరు నేను ఆఫీస్ పూజా కార్యక్రమానికి రావడం జరిగింది. దానికి మరొక్కసారి ఆమెకు సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర సార్.
లేదు, అఫీషియల్గా ఏం లేదు.
తీసుకుంటాం ముందు. మీరు వచ్చి వైసీపీ, మీరేమైనా జనసేనలో చేరే ఉద్దేశం ఏమైనా ఉందా?
అది నేను చెప్తాను.
ఓకే.
నమస్తే అండి పలమనేరు ప్రజలకు, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు thank you. అలాగే ప్రింట్ అండ్ మీడియా ప్రెస్కి నా
బాబు.
కిషోరన్నా.
అభినందనలు వచ్చిన దానికి.
ఈరోజు ఇవాళ నేను ఆకుల గజేంద్ర గారికి ఆఫీస్కి రావడం అనేది జరిగింది. అన్నగారు పలమనేరులో మళ్ళీ ఇటు పక్కన ఊరుల్లో చాలా వరకు మన ఎన్డీఏ అలయన్స్ రావాలా అని చెప్పి చాలా పోరాడారు. అలాగే చాలా వరకు పనులు చేశారు. సో మన జనసేన పార్టీకి మన ఆకుల ఆకుల గజేంద్ర గారిని ఇన్వైట్ చేస్తున్నాను. ఆయన తప్పకుండా మన జనసేన పార్టీకి ఒక గుర్తింపు అనేది పలమనేరులో తీసుకురావడం అనేది జరుగుతుంది. సో అన్న గురించి అంత ప్రతి ఒక్కరికి తెలిసిందే, చాలా మంచిగా కార్యక్రమాలు చేస్తారు. అలాగే కలిసికట్టుగా మనందరితో పనిచేసి మన పార్టీకి ఒక గౌరవం అనేది మేము మేము ముందుగా తీసుకెళ్తాము. సో ధన్యవాదాలు.
మేడం, ఇప్పుడు సార్ వచ్చినట్ట రాబోతారా?
సార్ ఆల్రెడీ జనసేన పార్టీలో ఉన్నారు, ఎందుకంటే
అదే వద్దు తల్లి, వద్దు మా.
సో పవన్ కళ్యాణ్ గారు ముందు తీసుకురావడం అనేది త్వరలో జరుగుతుంది. సో అప్పటి వరకు ఈయన మాతో పాటు జనసేనలో ఆల్రెడీ చేరిపోయారు. మా పవన్ కళ్యాణ్ గారి కోసం వెయిటింగ్ అంతే.
జై జై జనసేన. ఆకుల గజేంద్రన్న గారి నాయకత్వం, ఆకుల గజేంద్రన్న గారి నాయకత్వం, ఆకుల గజేంద్రన్న గారి నాయకత్వం, డీకే చైతన్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
నుంచి అంతా వచ్చినారు పెద్దోళ్ళు అంతా పిలిపించింది, మీరు వస్తున్నారు. ఇక సండే వాళ్ళ టైం అయిపోతుంది.
లేట్ అయిపోయింది ఈరోజు గురు పౌర్ణిమ కదా. సో ఈరోజు నైవేద్యము, వంట, ఇంకా మమ్మీ కరెక్ట్ గా బయలుదేరే టైంకి పూజ పెట్టుకున్నారు. ఇంకా
వైట్ ఫీల్డ్ మీకోసం పోయి రిటర్న్ వచ్చాను.
అయ్యో,
నాకు చేతులు దొరకలేదు, మీరు ఉన్నారా లేదా మళ్ళీ మీరు అవుట్ ఆఫ్ స్టేషన్ అన్నారు.
ఏంటి?
ఈరోజు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా office bearers installation day, నేను ప్రెసిడెంట్ అయినాను.
Thank you,
మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలవాలనేసి వెయిట్ చేశాను.
congratulation.
మీరు అవైలబుల్ లేదు. భక్తవత్సల రెడ్డి
మీరు ముందర పోండి రా, పర్లేదు.
కాబట్టి నేను I camp Chaitanya ఆదికేశవుల ద్వారా, హెల్త్ క్యాంప్ చైతన్య ఆదికేశవుల ద్వారా హాస్పిటల్ వాళ్ళ హాస్పిటల్స్తో మేము చేస్తా ఉన్నాము.
Health care
కూడా ఈరోజు అవైలబిలిటీ లేనప్పుడు వాళ్ళ నేను ఫోన్ చేశాను.
location
ముందుగా చెప్పాలి బాబు. ఇప్పుడు టక్కన గిరాకీ మనకు బంద్ ముందుగా ఇవ్వమని.
పని చేస్తాను, నేను అక్కడ ముగించుకొని ఇటు పక్క వచ్చేస్తాను. ఎక్కడి నుంచి వచ్చినావు?
దానేనా చిన్నదా
పలమనేర్.
ఫోటో తీపండి.
మీ మమ్మీ డాడీ స్కూల్కి ఎక్కడికి వెళ్తున్నారు మీరు? Where is it?
Cattle farm.
గేట్ల. Good. You like studying which?
phone చేస్తాను.